కౌంటింగ్ ప్రారంభమైన తొలి రౌండ్ నుంచి ఆధిపత్యం ప్రదర్శిస్తూ వచ్చిన ఆదిరెడ్డి శ్రీనివాస్కి లక్ష ఇరవై మూడు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్లు రాగా వైసీపీ నుంచి పోటీ చేసిన మార్గాని భరత్రామ్కు యాభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఓట్లు వచ్చాయి. డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు ఓట్ల మెజారిటీతో <coughs> రిపీట్ డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు ఓట్ల మెజారిటీతో రికార్డు స్థాయిలో విజయం సాధించడంతో తిలక్ రోడ్డులోని టీడీపీ కార్యాలయం వద్ద నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. మాజీ మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మకు ఆయనకు గుమ్మడికాయతో దిష్టి తీశారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీలు కేక్ తినిపించి వాసుకి శుభాకాంక్షలు తెలిపారు. కౌంటింగ్ కేంద్రం వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ తయారు చేసిన రెడ్ బుక్లో తనకు ఒక పేజీ ఉందని, ఆ పేజీలో ఉన్న అన్ని అంశాలపై త్వరితగతిన విచారణ జరిపించి మార్గాని భరత్ సహా ఇతర నాయకులు చేసిన అవినీతిని బయటపెడతానని స్పష్టం చేశారు. ఇంత భారీ ఎత్తున ఓట్లేసి గెలిపించిన సిటీ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చి త్వరలో జరిగే గోదావరి పుష్కరాల నాటిని నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతానన్నారు. తన విజయానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇదిలా ఉంటే కౌంటింగ్ ప్రారంభమైన రెండో రౌండ్లోనే వైసీపీ అభ్యర్థి భరత్కు ట్రెండ్ అర్థమై అక్కడి నుంచి వెనుతిరిగారు.
నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్ చేస్తున్నారు, నా తండ్రి ఎమ్మెల్సీ చేస్తున్నారు, నా భార్య ఎమ్మెల్యే చేస్తుంది. ఈరోజు నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు. ఇది చాలా అరుదైన అవకాశం. ఈ అవకాశం ఇచ్చిన రాజమండ్రి ప్రజలు రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేని. ఈ విజయానికి కారకులైన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా శిరసు వంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారి కృషి మరవలేనిది. కష్టకాలంలోనే తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, నేను నా కుటుంబం కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మాకు వెన్నంటే నిలబడిన అంశాన్ని నేను జీవితంలో మర్చిపోలేను. ఆ రోజే నిర్ణయించుకున్నాం పోరాడాలని. పోరాడాం పోరాడాం ఈరోజు డెబ్బై వేలు మెజార్టీతో కొట్టాం. ఈరోజు వైసీపీ వారికి నిజంగా చెప్పాలి అని అంటే ప్రజలు బాటా చెప్పు తీసుకొని గల్లుమనేటట్లు పీకారు ఒకటి. అందరికీ, ఒకరికి ఎగ్జామ్షన్ లేదు. వాళ్ళకి తెలుసు ఎందుకు పీకారు అన్నది కూడా. ఎక్కడ పరిపాలన దక్షత లేని వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు అయిపోయారు. అవగాహన లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. రాజధాని లేని రాష్ట్రం చేశారు. దానికి అన్నిటికీ ఈ రోజున ప్రజలు బాటా చెప్పు తీసుకొని గోబ గుయ్యమనేటట్లు తీర్పిచ్చారు. తప్పకుండా ప్రజలు ఏదైతే విశ్వాసంతో మాకు తీర్పిస్తున్నారో దానికి అనుగుణంగా పరిపాలన అందిస్తాం. కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తూ ఉంది. రేపు వచ్చేది పుష్కరాలు.
పురంధేశ్వరి గారు కూడా మంచి మెజార్టీతో నెగ్గే సూచనలు కనబడతా ఉన్నాయి. రాజమండ్రి ఒక రూపురేఖలు మార్చే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా ఏదైతే విశ్వాసంతో ప్రజలు మా పైన తీర్పిచ్చున్నారో ఎన్డీఏ కూటమి, దానికి అనుగుణంగా పరిపాలన కూడా అందిస్తామని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ ప్రజలు ఇచ్చిన ఈ తీర్పు వాళ్ళు ఏంటి అంటే కడుపు మండిపోయి ఇచ్చారా ఏంటి అసలు?
కడుపు మంట, కడుపు మంటతో పాటు అక్కడ మీరు మర్చిపోకూడదు ఒకటి ఉంది. బాటా చెప్పున అసలు మర్చిపోవద్దు. బాటా చెప్పుతో గోబ గుయ్యమన్నది మాట మాత్రం అదే మాత్రం మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే నిన్నటికి కూడా మా ఓటర్లు వేరేగా ఉన్నారు, మాకు సీక్రెట్ ఓటింగ్ పడిపోయింది, మేమే నెగ్గేస్తున్నాం. ఆయన ఎవరో ఏదో ఆరా మస్తాన్, ఒకళ్ళని గుర్తుపెట్టుకోండి. రెండు, బాగా ఈ మధ్యన సమీక్షలోకి వచ్చాడు ఒక వ్యక్తి, సార్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఏం చేస్తారంటే పదకొండో రోజు మా ఇంటికి వచ్చాయమ్మా అన్నారు. దేనికంటే దినభోజనం అన్నాడు. అతను ఈరోజు పోతాడో బతుకుంటాడో కూడా మీడియా వాళ్ళందరూ కూడా కాస్త ఆయన మీద దృష్టి సారించండి. నాకు అతని పేరు గుర్తు రావట్లా. చాలా అపర మేధావిలా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు కుప్పం టైట్, కళ్యాణ్ గారా నెగ్గడు, ఇంకా అభ్యర్థులా వాళ్ళు ఎక్కడ నెగ్గుతారు అన్నాడు. పదకొండో రోజు దినభోజనం అన్నాడు. ఈ రోజున నాలుగో తారీఖు, అది మాత్రం కంపల్సరీ మేము గుర్తు చేసి అవసరం అనుకుంటే అతను గుర్తు కూడా చేస్తాం, నువ్వు చచ్చిపోవాలన్నా ఇంకా బతికెందుకు ఉన్నావని. అలాగే ఆరా మస్తాన్ గారిని కూడా మీడియా వాళ్ళు కాస్త అడగాలి. ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూస్తుంటే అసలు టూ మచ్. ఏదేమైనా ప్రజలు మా పక్షాన ఉన్నారు. మరీ ముఖ్యంగా మహిళలు విసుగు చెందారు. ఏ అంశంలో ఆయన సంతృప్తిగా ఉన్నారు. ఒక చేత్తోటి అలా ఇచ్చి ఇంకో చేత్తోటి వడ్డీతో సహా లాగేశారు. అలాంటి పరిస్థితుల్లోని వాళ్ళకి ఓట్లు ఎందుకు వేస్తారని అనుకుంటా ఉన్నారు. భ్రమలో బతికారు, ఆ భ్రమలోనే ఐదేళ్ళు కూడా ఉంటారు.
మీరు కూడా.
నేను ముందు నుంచి మీకు చెప్పాను, లోకేష్ గారు రెడ్ బుక్లో నాకు ఒక పేజ్ ఉంటుంది అని. నా పేజు అందరికన్నా ముందు అయ్యేటట్లు నేను చూసుకుంటాను. నా కోటా నేను త్వరగా పూర్తి చేసే కార్యక్రమం నేను చేసుకొని, ఎందుకంటే నాకు చాలా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. భరత్ రెండో రౌండ్లోనే వెళ్ళిపోయాడని చెప్పారు. ఇక్కడ చెప్తున్నారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ కొద్దిగా ఇంకా బ్యాలెన్స్లు ఉన్నాయంట కంపల్సరీ, అక్కడ సమీక్షించుకొని కమిషన్లన్నీ వసూలు చేసుకుంటున్నారని చెప్పారు. ఆ కార్యక్రమంలో ఉన్నాడని తెలిసింది. ఏదేమైనా రాజమండ్రి సిటీలో అతన్ని నేను ఏ రోజు కూడా అభ్యర్థి కింద నేను చూడలేదు. అతను ఒక కామెడీ పీస్, కామెడీ పీస్. కొంతమంది వచ్చి చూడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేము నెగ్గుతున్నాం అని ఎలా చెప్పేవారు. అతను ఒక కామెడీ పీస్. ఆ పీస్ అది చాలా పవిత్రమైంది. ఒకటే పీస్ ఉంటుంది ఆంధ్రకి, అది భరతరామ్ అన్న ఐటమ్ పీస్. ఈ విజయం నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా రాజమండ్రి ప్రజలకి వాళ్ళు రుణం తీర్చుకోలేనిది. నా తల్లికి అవకాశం ఇచ్చారు, నా తండ్రికి అవకాశం ఇచ్చారు, నా భార్యకి అవకాశం ఇచ్చారు, ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు. అరుదైన సంఘటన దేశ చరిత్రలో బహుశా ఒక కుటుంబంలో నలుగురికి ఇలా రావడం అన్నది ఎక్కడ కూడా ఉండి ఉండకపోవచ్చు.